Please subscribe to our seven G News channel.
ఈరోజు గత ప్రభుత్వంలో ఆరు వందల హామీలు ఇచ్చిన ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఆరు కూడా అమలు చేయలేని దుస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ఈరోజు మడకశిర నియోజకవర్గంలో ప్రజలు ఒక సునామీల ప్రభుత్వ వ్యతిరేకతపై కసితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే ఉద్దేశంతో అత్యధిక మెజారిటీతో అభ్యర్థిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉంది. ప్రతి కార్యకర్తలే కానీ ప్రజల్లో కానీ మంచి అవగాహన ఉంది. ఈరోజు ఓటర్లు ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది.
ఓటర్లు
ఎందుకంటే ఈ దుష్ట పరిపాలన వెళ్ళిపోయి మళ్ళీ రాజన్న రాజ్యం మళ్ళీ రావాలని, అది కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్ల మాత్రమే సాధ్యమవుతుందని ప్రజల్లో అపారమైన విశ్వాసం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడా తొలగిస్తామని ఎదురు చూస్తున్నారు ఓటర్లు ఈరోజు. ఇలాంటి ముందు రాబోయే నవరత్నాల్లో మన మడకశిర నియోజకవర్గంలో అత్యధికంగా రైతులపై ఆధారపడి ఉంది. రైతులకు ఈరోజు ఏ విధమైన గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎలాంటి ఒక్క హామీ కూడా నెరవేర్చలేని దుస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉంది. కాబట్టి రైతు కుటుంబాల్లో చదివేటువంటి చాలా మంది విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, చాలా మంది బాధపడుతున్నారు ఈరోజు. నిరుద్యోగ భృతి అయితేనేమి, ఆయన గారు ఇచ్చిన హామీల్లో రైతులకు రుణమాఫీ అయితేనేమి, డ్వాక్రా సంఘాలకు పూర్తి రుణమాఫీ అయితేనేమి, ఇలాంటివి చెప్తూ పోతే దాదాపు ఆరు వందల హామీలు ఉన్నాయి. ఈ హామీల్లో ఏ ఒక్కటి కూడా బేషరత్తుగా అమలు చేయలేని దుస్సహాయ స్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. దీన్ని ప్రజలు, ఓటర్లు గమనిస్తున్నారు.
త్వరలోనే
త్వరలోనే జరగబోయే పదకొండున పదకొండున జరగబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని కుప్ప కూల్చడానికి ప్రతి ఓటరు కూడా సంసిద్ధమై ఉన్నాడని ఈ సభాపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నా.
ఈ ప్రభుత్వాన్ని ఏ ఊరు? పంచాయతీ
తమ్మడేపల్లి పంచాయతీ. నా పేరు సదానంద్ గౌడ్. ఈ ప్రభుత్వం పైన మన ఓటర్ సంతన చాలా దుస్థితికి గా ఉంది. ఈ ప్రభుత్వం అసలు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మనకు మన తమ్మడేపల్లి పంచాయతీ, మన తమ్మడేపల్లి చెరువుకు కాలువ లేదు అసలుకి. మేము రైతులం మేము. కానీ మన రాజశేఖర రెడ్డి గారు ఉండింటే ఈ పాటికి మన చెరువులోకి నీళ్లు వస్తుండే. లేదు, ఈయన ఐదు సంవత్సరాల నుంచి నీళ్లు ఇడుస్తా ఇడుస్తానని మోసం చేసినాడు. అందుకో ఈ అందుకోసం ఈసారి మాత్రం నూట ఇరవై నుంచి నూట నలభై సీట్లు జగన్మోహన్ రెడ్డి గెలుచుకుంటారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. Okay, thank you.
ఎవరు
Amarapuram మండలం తమ్మడేపల్లి గ్రామంలో ఆర్ బైరాజన్. మేము
అಣ್ಣ ಅಣ್ಣ ಅಣ್ಣ ಈಗ ಈಗ ಬಂದು ಹೊರಟಿದ್ದೆ.
ఈ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చేటప్పుడు ఆరు వందల పైననే హామీలు ఇచ్చినారు.
అవును,
హామీలు ఇచ్చిన దాంట్లో హామీలు అయితే బాగున్నాయి. దానికి ఆకర్షణీయులై ప్రజలు కూడా నమ్మి మోసపోయినారు.
మోసపోయారు.
ఆ హామీలు నెరవేరుస్తారు, ఈ పద్దు అవుతుంది రేపు అవుతుంది అని చూసుకుంటూ జనము అదే పనిగా కాచుకొని వాళ్ళ కళ్ళల్లో కోటి ఆశలతో ఎదురు చూసినారు. కానీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వం.
అదే
కావున రాబోయే రోజుల్లో మేజర్గా చెప్పాలంటే మన పంచాయతీ మన పంచాయతీలో తమ్మడేపల్లి హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్లో మన
హనుమంతన్న హనుమంతన్న
మారిందా?
చెరువు హెడ్ క్వార్టర్లో మార్పు గురించి
మార్పు వచ్చిందా?
చెరువులు గుర్తించలేదు.
చెప్పాలంటే చెరువు మడకశిర నియోజకవర్గంలోని ఐదు ప్రధాన చెరువుల్లో తమ్మడేపల్లి మేజర్ ఈ చెరువు అనేది ఓ మేజర్ చెరువు. అలాంటి చెరువుకు నీళ్లు కాదు కదా, కనీసం కాలువ తీసే పాపన కూడా పోలేదు ఈ గవర్నమెంట్.
కలెక్టర్ దొరికి
కలెక్టర్ ద్వారా పోయినాము, ఎమ్మెల్సీ వస్తే అక్కడికి పోయి అర్జీలు ఇచ్చినాము. అయినా కూడా ఇదిగో వచ్చా అదిగో సర్వే చేస్తారు, వస్తారు పోతారు. ఇంత తప్పితే నత్తనడకన కాదు కదా, కనీసం ఒక్క అడుగు అంగుళం కూడా ముందుకు పోయిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వం. దానికోసం ఇంకో విషయము, మంచినీళ్ళకి డబల్ వన్ డబల్ జీరో కోసం ఎన్నోసార్లు ఫోన్ చేసినాము.
ಬರ್ತಾ ಇದೆ
ప్రతి ఒక్క పంచాయతీల్లోనూ మ్యాక్సిమం హెడ్ క్వార్టర్లోనే మంచినీళ్ళు ఈ ఎన్టీఆర్ సుజల స్రవంతి అనే మంచినీళ్ళ ప్లాంట్ ఉంది. కానీ మన పంచాయతీకి మేము చేసుకున్న పాపమేదో అర్థం కావట్లేదు. కానీ మా పంచాయతీ హెడ్ క్వార్టర్కి రావాల్సిన మంచినీళ్ళ ప్లాంట్ పాకొంటూ పక్కన పలిపోయింది.
మనకు లేదు.
అది ఎలా పోయింది అనేది దేవునికే ఆ ఎరక.
ఇంత అవినీతి కానీ, ఇంత అధికార దుర్వినియోగం కానీ జరగడం చూసిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళకి వస్తుంది, మాదే గవర్నమెంట్ వస్తుంది అని పగటి కలల కంటే దానికంటే అపహాస్యం మరోటి ఉండదు కాక ఉండదు.
అధికారులు జనాలు మార్పు.
ఇంత తప్పితే మరి రాబోయే పదకొండున జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా ఇంటింటికి మేము నవరత్నాలు జగనన్న పంపించిన నవరత్నాల
ఇంటింటికి నవరత్నాలు పోతే బ్రహ్మభరతం పడుతున్నారు. ఇచ్చిన
పని ఇదేనా?
స్కీముల్ని మేము ఇంటింటికి తీసుకోకపోతే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
బ్రహ్మరథం
దీన్ని బట్టి మా ఊరిని చూసుకుంటే ముందరపల్లె కూడా అదే, మా ఊరు చేయలేదు ఇంకో ముందు ఊరు చేసినారు అనేది ఏం లేదు. ఎక్కడ చూసినా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. అంత తప్పితే వాళ్ళ అత్యాశ తప్పితే ఇంకా మ్యాక్సిమం మేమేం చేస్తాం?
నిలబడు, పక్కన నిలబడు,
ఖచ్చితంగా పదకొండో తారీఖు జరిగే ఎదురులో వైఎస్ఆర్ సిపి ఖచ్చితంగా నూట పది నుంచి
నిలబడమని.
ప్రజాపౌరుడు
నూట ఇరవై దాకా సీట్లు తీసుకొని బ్రహ్మాండమైన మెజార్టీతో వైఎస్ఆర్ గవర్నమెంట్ రాబోతుంది, మళ్ళీ రాజశేఖర రెడ్డి రాజ్యం రాబోతుంది అని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈ నాలుగు మాటలు ఆడిన విరమించుకుంటున్నాను.
సపరేట్
ఇంకా
ప్రజాపౌరుడు ప్రజాపౌరుడు
జగనన్న అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నా నమస్కారములు. చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చినారు కానీ ఒక్కటి కూడా నెరవేరిన పాపాన పోలేదు. అందుకోసం ఇంటింటా నవరత్నాల కార్యక్రమం చేపడితే ప్రతి ఒక్కరూ ఆకర్షితులై ఆకర్షితులవుతున్నారు. రాబో రోజుల్లో మన జగనన్న సీఎం అవుతారు. నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు వస్తాయి. అలాగే ప్రతి నవరత్నాలు జనానికి మంచి ఆకర్షితులై ఓట్లేస్తారని భావిస్తూ, మన జగనన్ని గెలిపిస్తారని భావిస్తూ, మన మన గ్రామం మన గ్రామం అయితే వచ్చే
మీ గ్రామం మీ గ్రామం ఎట్లుంది? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మోసపోయినాము.
మోసపోయినాము, కానీ ఇప్పుడు.
కానీ ఇప్పుడైతే వైఎస్ఆర్సీపీలో ఎక్కువ చేరికలు, ఎక్కువ మెజారిటీ వస్తుంది. మా ప మా పంచాయతీలోనే ఈ సంవత్సరం జగనన్నకు ఎక్కువ మెజారిటీ వస్తుందని చెప్తూ, అలాగే మన మడకశిర తాలూకాలో ఇరవై వేల పై చిలుక ఓట్లతో డాక్టర్ తిప్పేస్వామి సార్ గెలుస్తారని భావిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
మీరు మీరు
నా పేరు జేసీ చిత్తన్న. ఇంతకు ముందు నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసినాను.
అయినా కూడా వాళ్ళ ప్రవర్తన నాకు నచ్చలేక వైఎస్ఆర్సీపీలో ఒక నెల ముందు చేరినాను. అయినా కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రచారానికి వెళితే ఇంటింటికి డెబ్బై ఎనభై ఏండ్లు ముసలోళ్ళు కూడా ఇప్పుడు కన్నీళ్లు పెడుతుంటారు, మాకు పెన్షన్ లేదయా, మాకు ఇల్లు రాలేదు, మాకు రేషన్ కార్డు రాలేదు అని ఇప్పుడు మమ్మల్ని వేడుకుంటున్నారు. మేము చెప్పినాము, వీళ్ళు జన్మభూమి కమిటీ చేసి ఈ లీడర్లు, ఈ కమిటీ వాళ్ళు ఎవరికి చెబితే ఎవరు సొమ్మిస్తే వాళ్ళకి చేసినారే తప్ప నిజమైన పేదలకు వీళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలేదు, పింఛన్ ఇవ్వలేదు, ఇల్లు మంజూరు చేయలేదు.
సంక్షేమ పథకాలు ఏవి
సంక్షేమ పథకాలు ఏవి కూడా నిజమైన పేదలకు వీళ్ళు
పేదోడు పేదోడు అనలేదు.
అంద అందలేదు.
అందించలేదు, ఇవ్వలేదు. దానికి నేను నేనే సాక్షి. నేను ఇంటింటికి వారం నుంచి వైఎస్ఆర్సీపీ ప్రచారానికి ఇంటింటికి ప్రచారానికి వెళ్తుంటాను.
నవరత్న.
ఉదాహరణకు మా పంచాయతీలోనే ఎన్నో ఎంతో మంది పేదలు అరవై డెబ్బై ఎనభై ఏండ్లైనా కూడా వాళ్ళకి పెన్షన్ రాలేదు, ఇల్లు రాలేదు, నిజమైన అర్హులకు రేషన్ కార్డు రాలేదు. దానికోసం ఇంకా వాళ్ళకి మేము చెప్పి వైఎస్ఆర్సీపీ మన జగనన్న సీఎం అయితే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని మా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. అయినా కూడా ఉత్సాహంగా వాళ్లే ఉరకలెత్తి వస్తున్నారు. వీళ్ళకి నిజమైన
బుద్ధి చెప్పాలి.
పేదలు ఎవరు అనేది మేము చూపిస్తాము. జగనన్న సీఎం అయితే మన పంచాయతీలో కానీ మన తాలూకాలో కానీ నిజమైన పేదలు ఎవరు అనేది మేము వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇచ్చి చూపిస్తాము. అప్పుడైనా వీళ్ళకి సిగ్గైతుందేమని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై జగన్.